ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏర్పాటై వంద రోజులు దాటిన సందర్భంగా ప్రజలు ఎక్కడ చూసినా కూడా ఈ ప్రభుత్వం పట్ల ఒక సానుకూల స్పందనను వెలుబుచ్చుతున్నారు వంద రోజుల్లోనే ఈ ప్రభుత్వం పేదల కోసం ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు మాటిచ్చినట్టుగా నెరవేర్చి వాటిని సక్రమంగా సమర్థవంతంగా అమలు చేస్తూ ప్రజల్లో మన్నలను కొనుక్కుంది లేదా అన్న క్యాంటీన్లో పునఃప్రారంభం కానీ లేదా డిఎస్టీ ద్వారా పదహారు వేల ఎనిమిది వందల ఉద్యోగాల కల్పన కానీ లే లేదా నైపుణ్య శిక్షణ ద్వారా స్కిల్ సెన్సెస్ తెచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే ప్రయత్నం కానీ లేదా గ్రామాలకి పదహారు వందలు కోట్లు పైగా నిధులు ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా ఇవ్వడం కానీ ధాన్యం పైన రైతులకు ఉన్న బకాయిలు చెల్లించే ప్రయత్నం కానీ చేనేతలకు జీఎస్టీ రద్దు చేయడం కానీ లేదా పెద్ద ఎత్తున పేదలకి ఇళ్ళ నిర్మాణం చేపట్టే ప్రయత్నం కానీ ప్రజలు ఇవాళ సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు అదే సమయంలో పోయినా కూడా పోయినా కూడా అంటే అభివృద్ధికి సంబంధించిన పోలవరం కానీ లేదా అమరావతి కానీ లేదా మెట్రో రైలుకి సంబంధించి ప్రతిపాదనలు కానీ లేదా ఏడు ఎనిమిది జిల్లాలకి వెనుకబడిన జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ కానీ ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలలో కూడా ఇవాళ ఈ ప్రభుత్వం సానుకూలంగా ఉంటూ గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే ఢిల్లీకి వెళ్తూ కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కన్నా ఎక్కువ మొత్తంలో తీసుకొస్తున్నారు ఇదంతా ఒక బట్టి గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి రాక్షస పాలన ప్రజా వ్యతిరేక పాలన సాగిందనేది మనకు తెలుసు అదృశ్యవశాత్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు తెచ్చిన ఒక రాక్షస చట్టం ఏదైతే ఉందో నల్ల చట్టం ల్యాండ్ టైటింగ్ దాన్ని వెంటనే రద్దు చేయడం ప్రజలు సంతోషం వ్యక్తపరుస్తున్నారు లేకుంటే ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా పూర్తిగా చట్ట అర్థంలో వాళ్ళు చేసుకున్న ఆస్తులు కబ్జాలు చేసుకున్న ఆస్తులకు చట్టభద్రత కల్పిస్తున్నాయి భవిష్యత్తులో చేయబోయే ఆస్తులు కబ్జా చేయబోయే ఆస్తులు కూడా చట్ట భద్రత ఉద్దేశంతో లైన్ టైట్ యాక్ట్ రావడం జరిగింది దాన్ని రద్దు చేయడం పట్ల కూడా ప్రజలు సంతోషంగా ఉన్నారు ఈ రకంగా కూడా విలేజ్ హెల్త్ క్లినిక్లు పన్నెండు వేలు కట్టాల్సి ఉంటే కట్టింది మూడు వేలు మాత్రమే ప్రైమరీ హెల్త్ కిరిక్ల పరిస్థితి దారుణాతి దారుణంగా ఉంది ప్రతి బిల్డింగ్ కూడా శిథిలావస్థలో ఉంది ఎక్కడ కూడా డాక్టర్లు సరైన సంఖ్యలో లేదు పారామెడిక్స్ కానీ నర్సింగ్ స్టాఫ్ కానీ లేరు ఇక టీచింగ్ హాస్పిటల్స్లో పెద్ద ఎత్తున బోధనా సిబ్బంది కొరత ఉంది ఏవి ఆలోచించకుండా అరకొర పనులు చేసేసి దొడ్డిదారిన మంజూరు అనుమతులు తీసుకొచ్చి కొన్ని కళాశాలలు ప్రారంభించారు ఉదాహరణకు రాజమండ్రిలో రాజమండ్రి కళాశాల గత సంవత్సరం ప్రారంభమైంది ఇవాళ రివ్యూ చేస్తే తొంభై ఐదు మంది స్పెషాలిటీ బోధనా సిబ్బంది ఉండాల్సి వస్తే కేవలం ఏడు మంది ఉన్నారు ఏ రకంగా బోధన చెప్పాలి ఆయన పదే పదే చెప్తుంటారు ఏదో విప్లవాత్మకం ఏం విప్లవాత్మక మార్పులు తెచ్చారో చెప్పాల్సింది అంతెందుకు రాష్ట్రంలో మిగతా కళాశాలల గురించి వదిలేస్తే పులివెంద కళాశాల గురించే మాట్లాడుకుంటే సాక్షాత్ గతంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న జగన్మోహన్ గారు సొంత నియోజకవర్గంలో ఆయన చేయాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన పని ఏంటి కనీసం పులివెందుల కళాశాల మీద అందరూ దృష్టి పెట్టినాలి ఆరు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సిన ఆదోనికి డెబ్బై కోట్లు మదనపల్లికి డెబ్బై ఆరు వేల డెబ్బై ఆరు కోట్లు పాడేరికి డెబ్బై రెండు కోట్లు ఇది మాత్రమే ఖర్చు పెట్టారు కానీ పులేదల మీద దృష్టి పెట్టారా అంటే ఇవాళ ఆసుపత్రి నిర్మాణం జరిగింది కళాశాల నిర్మాణం జరగలేదు మీ అందరికీ తెలిసింది నేను మీడియా కొత్త చెప్పగా చెప్పనవసరం అవసరం లే హాస్టళ్ల నిర్మాణం జరగలే కానీ తరగతులు ప్రారంభం కాలేదంటారు ప్రారంభం మొదలుపెట్టింది వాళ్ళు బకాయిలు చెల్లించకపోవడం వల్ల కాంట్రాక్టర్లు గత సంవత్సరం జూలైలోనే వెనక్కి వెళ్ళిపోయారు పనులు ముందుకు సాగలేదు ఈ ప్రభుత్వం వచ్చింది జూన్ నెలలో జూలై ఇరవై నాలుగో తేదీ నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇన్స్పెక్షన్కి వచ్చింది పులివెందులతో సహా ఇచ్చి ఇక్కడ ఏమి అరకొరవి ఉన్నాయి చాలా గ్యాప్స్ ఉన్నాయి మౌలిక సదుపాయాల కల్పన లేదు మరీ ముఖ్యంగా ఫ్యాకల్టీ డెఫిషన్సీ నలభై ఎనిమిది శాతం ఉంది నలభై ఎనిమిది శాతం బోధనా సిబ్బంది లేకుండా కళాశాల సాధ్యమే కాదనే ఉద్దేశంతో వాళ్ళు అనుమతిని నిరాకరించారు ఏ రకంగా మొదలుపెట్టాలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలా ఆయన అబద్ధాలు ప్రచారం చేసిన నిధులతో ప్రార్థనా మందిరాలను నిర్మించారు మెడికల్ కాలేజీని మెడికల్ కళాశాలకు అనుబంధంగా కళాశాలని హాస్టల్ని నిర్మించాలనే పాపం ఆయనకి ఆలోచన లేదు మళ్ళీ ఆయన సెక్యులరింగ్ గురించి పెద్ద గొప్ప చెప్తారు ప్రభుత్వ డబ్బులతో ప్రార్థనా మందరాలు నిర్మించకూడదనే నిబంధన కూడా తెలియకుండా వాటిని కూడా ఉల్లంఘించి అనేక చోట్ల ఈ రకంగా చేశారు వాటి మీద ఉన్న శ్రద్ధ మత వైషమ్యాలు పెట్టి ఒక ఓటు బ్యాంకును తయారు చేసుకోవాలన్న విషయం మీద ఉన్న శ్రద్ధ పేదలకు నాణ్యమైన వైద్య విద్య అందించాలా మౌలిక సదుపాయాల కల్పన చేయాలా పెద్ద ఎత్తున అసిస్టెంట్ ప్రొఫెసర్లని అసోసియేట్ ప్రొఫెసర్లని ప్రొఫెసర్లని నియామకం చేసి ఒక నాణ్యమైన బో విద్యాబోధన చే అందాలా వైద్య విద్యను అందించాలనే ఆలోచన లేకపోవడం కడప జిల్లా పులివెందల చేసుకున్న దురదృష్టము కడప జిల్లా ఆంధ్రప్రదేశ్ కూడా చేసుకున్న దురదృష్టంగా ఐదు సంవత్సరాల వ్యక్తి పాలనలో ఈ రాష్ట్రం మగ్గాల్సి వచ్చింది దానికి తగినట్టుగా గుణపాఠం నేర్చుకున్న ఆయనకు ఆ గుణపాఠం నేర్పారు కూడా ఆయన తెలుసుకోవట్లేదు ఒకసారి ఆత్మ చేసుకొని చేసుకుని భవిష్యత్తులో మంచిగా పాలన అందిస్తున్న ఇటువంటి ఆర్థిక ఇబ్బందులు ఒడిదుడుకులు ఒడిదుడుకులున్నా ప్రతికూల పరిస్థితుల్లో కూడా వంద రోజుల్లోనే ఒక మార్పు తీసుకొచ్చి ఇవాళ ప్రజల్లో మంచి ఒక సానుకూల వాతావరణాన్ని నెలకొల్పుతున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వీరికి ఆశీస్సులు అందిస్తూ కేంద్రం నుంచి నిధులను అందిస్తున్న నరేంద్ర మోడీ గారు చేస్తున్న పనుల్ని నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఉంటూ తప్పు ఉంటే తప్పుగా చూపిస్తూ ఒప్పును ఒప్పుగా చూపిస్తే ప్రజలు కనీసం భవిష్యత్తులోనే ఆదరిస్తారన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు